IPL 2025కి ఇంకా చాలా సమయం ఉన్న ఐపీఎల్ టీమ్స్కి సంబంధించిన కొన్ని విషయాలు ఆసక్తి రేపుతున్నాయి. రాబోయే ఐపీఎల్ సీజన్ కోసం మెగా వేలం జరగనుండడంతో అన్ని ఫ్రాంచైజీలు స్ట్రాంగ్ టీమ్స్ను బిల్డ్ చేసుకోవాలనే ప్లాన్లో ఉన్నాయి. అలాగే కొన్ని టీమ్స్ తమ కెప్టెన్లను కూడా మార్చుకునే పనిలో పడ్డాయి. ఐపీఎల్లో అత్యంత భారీ క్రేజ్ ఉన్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు సైతం తమ కొత్త కెప్టెన్ను ఫైనల్ చేసినట్లు వార్తలు వస్తున్నాయి. సౌత్ ఆఫ్రికా స్టార్ క్రికెటర్ ఫ్యాఫ్ డూప్లెసిస్ను వచ్చే సీజన్ కోసం రీటైన్ చేసుకునేందుకు rcb మేనేజ్మెంట్ ఆసక్తిగా లేదని, అందుకే కొత్త కెప్టెన్ను వేలం నుంచి కాకుండా ఆల్రెడీ జట్టుతో కొంతకాలంగా కొనసాగుతున్న రీటైన్ లిస్టులో ఉండే ప్లేయర్లనే కెప్టెన్గా చేయాలని ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. మెగా వేలానికి ముందు విరాట్ కోహ్లీ, will jacks, Rajat పాటీదార్లను RCB retain చేసుకోనున్నట్లు సమాచారం. అలాగే రజత్ పాటీదార్కు కెప్టెన్సీ పగ్గాలు అప్పగించనున్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. ఈ యంగ్ ప్లేయర్ కెప్టెన్సీ స్కిల్స్పై నమ్మకం ఉంచుతూ వచ్చే సీజన్లో జట్టును నడిపించే బాధ్యతను ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. ఒకవేళ అదే జరిగితే పాటీదార్పై చాలా పెద్ద భారం ఉన్నట్లే. విరాట్ కోహ్లీతో పాటు వేలంలో జట్టులోకి వచ్చే స్టార్ ప్లేయర్లను మేనేజ్ చేయడం అంత సులువైన విషయం కాదు. అయితే విరాట్ కోహ్లీ గత 3 సీజన్లుగా కెప్టెన్సీకి దూరంగా ఉంటున్న ఫ్యాఫ్ డూప్లెసిస్కి సలహాలు ఇస్తూనే ఉన్నాడు. ఇప్పుడు రజత్ పాటీదార్ కెప్టెన్ అయితే కోహ్లీ షాడో కెప్టెన్సీ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే పాటీదార్కు గతంలో ఐపీఎల్లో కెప్టెన్సీ చేసిన అనుభవం లేదు కాబట్టి కోహ్లీ సలహాలు సూచనలు అతనికి ప్లస్ అవుతాయి. మరోవైపు మరోసారి విరాట్ కోహ్లీకి సైతం కెప్టెన్సీ పగ్గాలు అప్పగించే అవకాశం ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం అందుతోంది. rcb తరపున కప్పు కొట్టాలని కోహ్లీ ఎప్పటి నుంచో కలగంటున్నాడు. కానీ అది ఆటగాడిగా కెప్టెన్గా కూడా నెరవేరలేదు. అయితే చివరిసారిగా అతనే కెప్టెన్గా ఉంటూ కప్పు కోసం ప్రయత్నిస్తే బాగుంటుందని rcb మేనేజ్మెంట్ భావిస్తున్నట్లు సమాచారం. అందుకే ఐపీఎల్ 2025లో కోహ్లీని ఎలాగైనా ఒప్పించి మళ్ళీ కెప్టెన్సీ బాధ్యతలు ఇవ్వాలని చూస్తోంది. ఒకవేళ అతను ఒప్పుకుంటే ఓకే, లేదంటే ఎలాగో సెకండ్ ఆప్షన్గా రజత్ పాటీదార్ ఉండనే ఉన్నాడు. సో ఐపీఎల్ 2025లో ఆర్సీబీని పాటీదార్ లేదా కోహ్లీ నడిపించే అవకాశం ఉంది. మరి ఈ ఇద్దరిలో ఎవరు కెప్టెన్ అయితే బాగుంటుందో మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.